నా పేరు మడపర్తి శ్రీనివాసులు. ప్రభుత్వ ప్రధాన హాస్పిటల్ అభివృద్ధి కమిటీ కోఆర్డినేటర్గా నాపై ఎంతో నమ్మకంతో నన్ను ఎంపిక చేసినటువంటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు, మా నాయకులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు. వారు ఏదైతే నా మీద ఉంచిన నమ్మకానికి, వాళ్ళ ఆలోచనలకి, వాళ్ళ యొక్క ఆశయాలకు తగ్గట్టుగా పనిచేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
బాగా స్మైల్ ఇలా రాజేష్.
నెల్లూరు ప్రభుత్వ వైద్యశాల వైద్య కళాశాల అభివృద్ధి కమిటీ డైరెక్టర్గా ఈరోజు నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా నేను తెలుగుదేశం పార్టీ బీజేపీ ప్రభుత్వంలో నేను డైరెక్టర్గా చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వంలో నాకు ఈ అవకాశాన్ని ఇవ్వడం కూడా నాకు సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే మానవ సేవయే మాధవ సేవ, అదేవిధంగా వైద్యో నారాయణ హరి అనేటువంటి విషయాలు. సేవ చేయాలంటే మానవ సేవయే మాధవ సేవ అంటే భగవంతుడికి సేవ చేసినట్టుగా ఈ యొక్క రాజకీయ రంగం అనేటువంటిది దానికి సంబంధించింది. అదేవిధంగా నిజమైనటువంటి సేవ ఏదైనా ఉన్నది అని అంటే అది ఆరోగ్యానికి సంబంధించినటువంటిది. ప్రాణాలు కాపాడేటువంటి ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ నేను ఒక మెంబర్గా ఉండడం, అక్కడ వచ్చినటువంటి పేద నిరుపేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ మంచి వైద్యం అందించే దానికోసంగా నేను శాయశక్తుల ప్రయత్నం చేస్తా. అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారు వారి యొక్క సోదరులు గిరిధర్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ యొక్క హాస్పిటల్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోయేదానికోసంగా నేను మెడికల్ మినిస్టర్ గారు ఎవరైతే సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారో వారితో కూడా సమన్వయం మేము చేసుకుంటూ నేను ఈ యొక్క హాస్పిటల్ విషయంలో అభివృద్ధి విషయంలో మేమందరం కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా గతంలో కరోనా టైంలో మేము ఈ యొక్క అభివృద్ధి కమిటీ డైరెక్టర్గా ఉన్న కారణంగా ఉన్నటువంటి పరిచయాలను ఉపయోగించి ఎంతో మందికి ఇక్కడ మేము సేవ చేయడం జరిగింది కూడా. సుమారుగా 2 నెలల పాటు ఈ యొక్క హాస్పిటల్ యొక్క ప్రాంగణంలో ఇక్కడే బీజేపీ కార్యకర్తలు అందరం కూడా ఉండడం కూడా జరిగింది. కారణం ఒకటే, బీజేపీకి ఇచ్చినటువంటి ఏదైతే అభివృద్ధి కమిటీ డైరెక్టర్ ఉన్నదో ఆ పరిచయాల వల్ల అందరం కూడా టీం వర్క్ చేసుకొని సుమారుగా ఇక్కడ చాలా మందికి మేము కరోనా టైంలో బెడ్లు ఇప్పించడం కానీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సర్టిఫికేట్లు కానీ లేకపోతే ఆపరేషన్లు కానీ మిగతా అన్ని కూడా మేము చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని కల్పించినందుకు రూరల్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారికి, బీజేపీ పెద్దలకు, సత్యకుమార్ మెడికల్ మినిస్టర్ సత్యకుమార్ గారికి అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క నా యొక్క లీడర్షిప్ని కోసం పరితపించేటువంటి నాతో పాటు ఉన్నటువంటి నా యొక్క సోదరులు, తమ్ముళ్ళు, కార్యకర్తలందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి జన్మ జన్మల రుణపడి ఉంటారని చెప్పేసి నేను తెలియపరుచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఆబిదా సుల్తానా. నాకు ఈ అభివృద్ధి కమిటీలో బాధ్యతలు ఇచ్చినందుకు మన నెల్లూరు rural MLA, hat trick MLA Kotamreddy Sridhar Reddy గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నాకు ఇచ్చిన ఈ బాధ్యతని తప్పకుండా నిర్వర్తిస్తానని, అదేవిధంగా ప్రజల సేవలో నిరంతరం ఉంటానని తెలియజేస్తున్నాను.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో వరుసగా రెండోసారి నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అభివృద్ధి కమిటీ మెంబర్గా నాపై నమ్మకం ఉంచి నన్ను నియమించినందుకు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎటువంటి ఎవరు ఫోన్ చేసినా స్పందించి వారికి హాస్పిటల్లో సహాయం చేసేదానికి మా కమిటీ ఎల్లప్పుడూ ముందుగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నా పేరు దారా మల్లికార్జున. నా మీద నమ్మకంతో మా హ్యాట్రిక్ రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నా మీద నమ్మకంతో ఈ కమిటీ సభ్యులుగా ఎన్నిక చేసినందుకు ఆ నమ్మకంతోనే ముందుకు నడుస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు ఈ పట్టం కట్టిన తెలుగుదేశం పార్టీకి జై తెలుగుదేశం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.